My name is Vijay. I study second class. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. లూకా 2:11.
నీకు నీ మొహం అడ్డది ఇంట్లో first first.
You will have a. My name is Vinci.
ఒరే కూర్చోరా బినిత్తు.
I am study UKG G1. You will have great joy and gladness.
G1.
Luke 1:17. నీకు సంతోషమును మహానందము కలుగును. లూకా 1:17. దావీదు పట్టణమున నేడు రక్షకుడు నీ కొరకే పుట్టినాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. లూకా 2:11.
అందరూ కూడా చాలా గట్టిగా క్లాప్స్ కొట్టాలండి. పిల్లలందరూ చాలా చక్కగా చెప్తున్నారు కాబట్టి.
My name is Tadinathan.
దావీదు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకే పుట్టి ఉన్నాడు.
నేను నేర్పించాను ఇప్పుడు కూర్చోబెట్టి.
ఈయన ప్రభువైన క్రీస్తు. లూకా 2:10. I study UKG G. Release Raj. I study UKG G1. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకే పుట్టాను. ఈయన ప్రభువైన క్రీస్తు. లూకా 2:11. My name is Matta. I study third class.
కూర్చోబెట్టా వెళ్ళి.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు నీ కొరకే పుట్టినాడు.
హాయ్ బాబాయ్.
దానికి అనగా శిశువు
నేనే నేర్పనాడుగా అందుకే తుమ్మాను.
చుట్టబడి ఒక తొట్టెలో పడి ఉండుట మీరు చూచితిరని చెప్పెను.
అని పని తల పువ్వులా అంటున్నాయి అటు కొంచెం.
లూకా 2:11 నుంచి 13. My name is Bindu.
ఏ వెనకతలో ఎంత.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. లూకా 2:11.
అందరూ అదే లెక్క దావీదే.
My name is Pransi. I'm studying first class.
అమ్మ కాలు పట్టి నొక్కుపోతున్నాను.
ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. My name is Mahita.
మర్చిపోయావా? అలా కొంచెం అటు ఉండు.
I study first class G4.
పంక్స్ రాణి, పంక్స్ రాణి, పంక్స్ చూడు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టి ఉన్నారు.
అందరూ ఒకటే బడి.
ఈయన ప్రభువైన క్రీస్తు. లూకా 2:11. My name is Jemima. I study LKG. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. లూకా 2:11.
My name is Tadi Navista. I am studying fourth class. For the Son of Man is come to seek to save that which was lost. Luke 90:10. దావీదు My name is Sati and Fare దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకే పుట్టినాడు. ఆయన క్రీస్తు లూకా 2.
పిల్ల ఆడిపోతావు, వెనకరా వెనకరా, ఇట్రా ఇట్రా నా పక్క.
My name is second class.
చూడు ఏడ్చేద్దా?
My name is Ritika.
వచ్చేసింది వచ్చేసింది.
My name is second class. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు ఇక్కడికే పుట్టి ఉన్నాడు.
మా లెక్క.
ఈయన ప్రభువైన క్రీస్తు. లూకా 2:11.
చెప్పేసింది గాడిది.
I am studying second class. Oh come, let us sing unto the Lord. Let us make a joyful noise to the rock of our salvation. Psalm 95:1. My name is Kolla Shivali. I am studying third class.
అడ్డంగా కూర్చున్న పండు లేకు, నేను కెమెరా కాడ లేకు.
For God so loved the world that he gave his only begotten Son, that whosoever believeth in him should not perish but have everlasting life. John 3:16. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు నీ కొరకే ఉన్నాడు.
నీ కొరకే.
లూకా 2:11.
2
My name is Kori.
Glory కదా పిల్ల పేరా?
My name is Vita Natna.
కాదు, సుమన్నానేమా?
I am studying. For God so loved the world that he gave his only begotten Son, that whosoever believeth in him should not perish but have everlasting life.
సువర్ణరా Suvarna లేమియలరా సువర్ణలేమా?
John 3:6. My name is Victor Ritika. I am studying fourth class. Jesus said, "Let the little children come to me and do not hinder them, for the kingdom of heaven belongs to such as this." Matthew 19:14. For the Son of Man is come to seek and to save that which was lost.
ఏ లేకు, ఇక్కడ camera కడ్డు ఉన్నారు, మీ చెల్లెలు లేపేశాను.
Luke 19:10. ఒకటో ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవాను నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు. రెండో ఆజ్ఞ, పైన ఆకాశమందే కానీ కింద భూమి అందే కానీ ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నువ్వు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు. మూడో ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. నాలుగో ఆజ్ఞ,
బాబోయ్.
విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుటకు నువ్వు జ్ఞాపకం ఉంచుకును.
ఇలా వస్తున్నాయి ఆ పిల్లకి ఈస్ట్ వస్తున్నాయి.
ఐదో ఆజ్ఞ, నీ తల్లిదండ్రుల్ని సన్మానించుము. ఆరో ఆజ్ఞ.
ఏ
ఆరో ఆజ్ఞ.
10 ఆజ్ఞలు చదివేసిందా పిల్ల?
Happy Christmas, Merry Christmas to all.
చదివేసిందా లెక్క అలెక్కా?
My name is Vincy. I am studying fourth class. ఒకటో ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. రెండో ఆజ్ఞ, పైన ఆకాశమందైనా కానీ, కింద భూమి అందైనా కానీ, భూమి కింద నీళ్ళందైనా కానీ యుండు ఏ రూపమును విగ్రహమును చేసుకొనకూడదు. మూడో ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నామంలో వ్యర్థంగా ఉచ్చరింపకూడదు. నాలుగో ఆజ్ఞ, విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించు జ్ఞాపకం ఉంచుకొనుము.
నాకే కుట్టేస్తున్నాయి గుద్దలు.
ఐదో ఆజ్ఞ, నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము. ఆరో ఆజ్ఞ, నరహత్య చేయకూడదు. ఎనిమిదో ఆజ్ఞ, వ్యభిచరించకూడదు. తొమ్మిదో ఆజ్ఞ, నీ పొరుగువాని దేది ఆశించకూడదు. పదో ఆజ్ఞ, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు. నిర్గమకాండం 1 నుంచి 17 వరకు. My name is Dikvit Raj. I am second class. దావీదు పట్టణముందు నేడు రక్షకుడు నీ కొరకై పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు.
అటు
దానికి ఇదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొట్టి గుడ్డలతో చుట్టబడి ఉండుట మీరు చూచెదరు. వారు వచ్చి మీకు చెప్పెను.
అలాగే కోన్ పెట్టేసుకున్నావా?
My name is Manvitha Raj, fourth class. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొట్టిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పడుకుని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. లూకా 2:11-12.
My name is Peter Mansa. I am studying fifth class. For whatsoever the world that ye is only begotten Son, that whosoever believeth in him should not perish but have everlasting life.
నా చేయలే. మాకు ఇవ్వలేదు కదా, వెళ్ళిపో, నీ ఇష్టం చెప్తే.
John 3:16.
మేము చెప్పలేదు మరి, మాకు ఇవ్వలేదు.
My name is Sawaka Maha. I studying fourth class. భూలోక ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను.
రోజక్క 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 రోజక్క, నిన్ను ఒక ఎవరు ఇచ్చేస్తున్నారు.
దావీదు పట్టణంలో నేడు రక్షకుడు మీ కొరకే పుట్టిన ఈయన ప్రభువైన క్రీస్తు. లూకా 2:11.
నాకు చేతులు
My name is Dikshita. I am studying for fifth class. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకే పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. లూకా 2:11.
చేతి కూడా బాగా చూడు.
My name is Sindhu.
చేతులు
I am studying fifth class. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకే పుట్టినాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ కానువలో శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను.
లెక్కా చెప్పేద్దామా ఏదోటి?
లూకా 2:11-12.
మీ చెల్లి చెప్పేద్దంటే ఏదోటి, మనం చెప్పొద్దు.
నువ్వు చెప్పతా, నేను చెప్పేస్తాను ఏదో. నువ్వు చెప్పతావా? నేను చెప్పను అసలు.
నువ్వు చెప్తావా లెక్కా?
చెప్పమంటే ఏదో చెప్పేదా?
I study KG
నేను చెప్పను బాబు.
నేనేం చెప్పను, చెప్పండి.
Petta Sunday.
మీ చెల్లి చెప్పేద్దంటే వెళ్ళు ఇప్పుడు వెళ్ళు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకే పుట్టి ఉన్నాడు.
రోజక్క ఈ పిల్ల చెప్తుందంట, సంజన చెప్తుందంట.
ఈయన ప్రభుయేసు క్రీస్తున్నాడు. లూకా 2:11.
చెయ్యి లాగేస్తుంది బాబా.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకే పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీ కానవారు.
అడిగి నేనే.
ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను.
My name is Pitta Raju. I am studying third class. I will tell you 10 commandments. Thou shalt have no other gods before me. Thou shalt not make unto thee any graven image. Thou shalt not take the name of the Lord thy in vain. Thou shalt remember the Sabbath day to keep it holy. Honor thy father and thy mother. Thou shalt not kill. Thou shalt not commit adultery. Thou shalt not bear false witness.
మీ చెల్లె
Thou shalt not steal. Thou shalt not bear false witness.
అడుక్కున్నంటే
Thou shalt not covet.
A
పెద్ద వాక్యం చెప్పావు కదా.
My name is Peter Lalit. I am studying second class. O come, let us sing unto the Lord. Let us make a joyful noise to the rock of our salvation.
ఊపుతున్నాడే.
Psalm 95:1.
రోజాకి మొహం పడతలేదు, అన్నీ ఆడుతున్నాయి కానీ.
David, my name is Rosie.
ఏంటి
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు నీ కొరకై పుట్టి ఉన్నాడు.
నొక్కేనంటే
నువ్వేం చెప్పావు? ఇంకా ఉన్నారు కదా.
ఈయన ప్రభువైన క్రీస్తు.
ఏ అంతసేపు ఉంటే ఏమవుతుంది కదా కెమెరా.
లూకా 2:11.
డేజీ పువ్వులు ఎక్కడి అమ్మా?
Study second class.
మా అమ్మ తెచ్చింది.
ఊడిపోయింది.
నీ ఎక్కడి బాగా సెట్ అయింది దానికంటే.
ఇంకోవే ఇది ఊడిపోయింది, కింద
My name is Devan.
రబ్బలేదు అది.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు
నేను ఎడతాను దా.
మీ కొరకు పుట్టి ఉన్నాడు.
లేగు ఎడతాను.
ఈయన ప్రభు అయిన యేసు క్రీస్తు.
ఈడెవడే కొత్తగున్నాడా?
లూకా 2:11.
అలక్కి పువ్వు అంటే ఎలాగలా
My name is Rishta. I am studying fifth class.
రుచిక నిన్ను తీస్తున్నాను, నిన్ను తీయకుండా ఉండను అక్క.
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపురు రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
రుచిక ఇందుట్లైనా చూస్తున్నాను, అక్కడ ఎలాగో చూడలేకపోతున్నాను. సంజన
ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు సంతోషమైన సువార్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను.
అయ్యా లెక్క మీకు ఇక్కడ లంగా ఇక్కడ కూడా ఇచ్చారా?
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టి ఉన్నాడు.
మరి అవి బయటకు వేసుకోరా?
ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికిదే మీకు ఆనవాలు, ఒక శిశువును పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకుని ఉండుట మీరు చూసెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము దూతతో కూడా నుండి వచ్చి నిలిచెను.
అలెక్క మూడు ఎవరు వేసారు నీకు?
సర్వోన్నతమైన స్థలమున క్రీస్తులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక అని దేవుని స్తోత్రం చేయుచుండెను. లూకా 1 నుంచి 14 వచనం.
రిష్ ఆ ఆంటీ రెడీ చేయలేదా? ఏ aunty
My name is P. Sanjana. I'm studying fifth class. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలోని రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకే పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పడుకుని ఉండుట మీరు చూసెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్యము ఆ దూతతో కూడిన సర్వోన్నతమైన స్థలములలోని దేవునికి మహిమ, క్రీస్తులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక అని స్తోత్రం చేయుచుండెను.
ఒరే కూర్చో కూర్చో.
లూకా సువార్త రెండో అధ్యాయం 1 నుండి 13 వరకు.
నే కాలా
My name is Palma Anupraj. I am studying fifth class. For unto is born in the day of city of David in the Christ the Lord.
ఆ చెడు దోకంటుందా?
Luke second chapter 11th verse. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను.
అడ వెనక్కి వెళ్ళిపోతున్నాడు, వెనక్కి వెనక్కి
రోని.
ఆయన భుజము మీద రాజభారము ఉండును.
రోని వెనక్కి వెనక్కి వెళ్ళిపోతున్నాడు. ఒరే ఎదురుండు.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని పేరు పెట్టబడును.
ఏ నాది కాదు ఫోన్.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను.
మన ఇక్కడ సరిగ్గా క్లిప్ తీసేస్తే
ఆయన భుజం మీద రాజ్యభారము అట్టగాడు ఆడతన నిత్యుడు తండ్రి, సమాధానకర్తకు అధిపతి అని పేరు పెట్టబడెను.
వదిలే, లేకపోతే ఒక సైడ్కి బాగున్నాయి అలాగా ఎట్టుకుంటా వదిలే. బాగున్నాయి.
యెషయా 6.
బాబు అంటే క్లిప్ ఏది? ఏ కదా మేరా వైపు. అయ్యో.
My name is M. Rakshit. I am studying sixth class.
ఒకడే.
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రి వేళ
పాపమమ్మ.
రాత్రి వేళ తమ మందను కాచుచుండగా.
రాత్రి వేళ. ఒరే చెప్పరా.
చెప్పరా, తమ మందను కాచు
మందను కాచుకొని ఉండుట
చుండగా ప్రభు దూత వారి
నేను చూచుండగా.
అలాగే చెప్పు.
దగ్గరకు వచ్చెను.